Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే ఈ వీడియోలో వృషభ రాశి వారికి మరో 2 రోజులలో ఒక శత్రువు కారణంగా ప్రమాదం పొంచి ఉంది. ఈ రాశి వారు ఆ ప్రమాదం నుంచి తప్పించుకోవడానికి ఎలాంటి పరిహారాలు చేయాలి, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో ఏ దేవతారాధన చేయడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారు అనే విషయాలు తెలుసుకుందాం. ఈ వృషభ రాశి గల ఉద్యోగస్తులకు ఈ సమయంలో ప్రమోషన్స్ వస్తాయి. అలాగే వీరికి ఈ సమయంలో ఉద్యోగ బదిలీలు కూడా ఉంటాయి. అలాగే ఈ రాశి గల వ్యాపారులకి కూడా ఈ సమయంలో వారు చేసే వ్యాపారాలలో అధిక లాభాలను పొందుతారు. అలాగే ఈ రాశి వారికి వృత్తిపరంగా ఈ సమయంలో గౌరవ మర్యాదలను పొందుతారు. అంతేకాకుండా ఈ రాశి వారికి వీరి యొక్క గ్రహస్థితి కారణంగా ఈ సమయంలో ఆర్థిక పరంగా అభివృద్ధిని పొందుతారు. అలాగే ఈ రాశి వారికి ఇంతకు ముందు పూర్తవని పనులన్నీ ఈ సమయంలో పూర్తవుతాయి. అలాగే ఈ వృషభ రాశి గల వారు ఎవరైతే కొత్త ఉద్యోగం చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారు తమ కెరియర్లో అభివృద్ధిని పొందడానికి ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య అష్టకాన్ని చదువుకోవడం మంచిది. అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో భూములను కొనేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అంతేకాకుండా ఈ రాశివారు అనవసరమైన ఖర్చులను చేయడానికి అస్సలు ఇష్టపడరు. అలాగే ఈ రాశివారు ఈ 2 రోజులలో భాగస్వామ్య వ్యాపారాలు చేయకపోవడం మంచిది. ఎందుకంటే ఈ భాగస్వామ్య వ్యాపారాలు చేయడం వల్ల మీకు నష్టం వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే ఈ రాశివారు ఈ సమయంలో ధనాన్ని ఎక్కువ ఖర్చు చేస్తారు. అందువల్ల ఈ రాశివారు ప్రతిరోజు ధనసూత్రాన్ని పాటించడం ద్వారా మీరు మీ డబ్బును పొదుపు చేసుకోవచ్చు. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో ఆర్థిక పరంగా ఉన్న సమస్యలు కూడా ఈ ధన సూత్రం చదువుకోవడం ద్వారా తగ్గుతాయి. ఈ రాశి వారికి ఈ సమయంలో మానసిక ప్రశాంతత ఎక్కువగా ఉంటుంది. అలాగే వృషభ రాశి వారికి రాబోయే 2 రోజులలో వారి అజాత శత్రువు కారణంగా ఒక ప్రమాదం పొంచి ఉంది. ఆ ప్రమాదం ఏంటంటే ఈ రాశి వారితో ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో వారు వీరిని ఈ సమయంలో మోసం చేసే అవకాశం ఉంది. అందువల్ల ఈ రాశి వారు మీతో వ్యాపారం చేసే భాగస్వామితో చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. లేకపోతే వారు మిమ్మల్ని మోసం చేయడం వల్ల మీరు ఆర్థిక పరంగా సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అంతేకాకుండా ఈ రాశివారు ఈ సమయంలో మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి ప్రతి శుక్రవారం అమ్మవారిని పూజించాలి. అలాగే ఈ రాశివారు శుక్రుడి యొక్క అనుగ్రహం కోసం ప్రతి శుక్రవారం దేవాలయంలో పూజారులకు బొబ్బర్లను, అలాగే సన్నని బియ్యాన్ని మరియు తెలుపు రంగు వస్త్రాలను దానం ఇవ్వడం ద్వారా మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. సో ఫ్రెండ్స్, చూసారుగా వృషభ రాశి వారి జీవితంలో మరో 2 రోజుల్లో జరగబోయే విషయాల గురించి తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.